Hi everyone, welcome to TejaGopi YouTube channel. అందరికీ ముందుగా రెండవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అయితే నేను అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. పూజా విధానంలో ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి అనేది, ఏ టైంకి చేయాలి, తలస్నానం చేయాలా లేకపోతే నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అనేది, మళ్ళీ దీపం ఏ సైడ్ పెట్టాలి అనేది, ఉపవాసం ఉండాలా, ఉంటే ఏం తినాలి ఏం తినకూడదు అనేది, మళ్ళీ బ్రహ్మచర్యం పాటించాలా అనేది, ఎన్ని ఒత్తులు వేయాలి అని చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. సో నేను ఈ వీడియోలో అవన్నీ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ముందుగా చెప్తున్నాను, నాకు తెలిసినవి నేను చెప్తున్నాను. మీకు ఓకే బాగుంది అంటే ఫాలో అవ్వండి, లేకపోతే ఫాలో అవ్వద్దు. నేను ముందే చెప్తున్నాను, నాకు తెలిసింది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాయి కానీ నేనేమన్నా తెలుసుకున్నాయని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఫస్ట్ పూజ ఎలా చేయాలి, పూజ ఎలా చేయాలి అనేది మీరు రెగ్యులర్గా ఎలా చేసుకుంటారు అనేది అలా చేస్తే సరిపోతుంది. అంటే కార్తీక మాసం ఏంటంటే మనం ఉదయాన్నే, అంటే మనకి సూర్యుడు రాకముందే పూజ అనేది చేసేస్తారు కార్తీక మాసంలో. సో మీకు వీలుంటే అలా చేయండి, లేదు మాకు వీలవ్వదు అంటే మీరు రెగ్యులర్గా ఎలా చేసుకుంటారో ఆ టైంకి చేసుకోండి. అంతేగాని మనకు పూజ చేసే దానిలో ఈ టైంలోనే చేయాలి, లేకపోతే ఈ టైంలోనే దీపం పెట్టాలి అనేది అయితే రిస్ట్రిక్షన్స్ అయితే ఏముండదు. కాకపోతే ఏంటంటే కార్తీక మాసం ఏంటంటే సూర్యోదయం రాకముందే ఏంటంటే మనకి నక్షత్రాలు ఉన్నప్పుడే మనం పూజ అనేది చేస్తాము. ఫస్ట్ నుంచి అయితే పూజ అయితే మీ ఇలా చేసుకోండి. ఇప్పుడు పూజలో అనేది మళ్ళీ పూజ చేస్తాము. పూజలో ఎన్ని ఒత్తులు వేయాలి అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంది. యాక్చువల్గా మీరు అసలు రెగ్యులర్గా ఎలా చేస్తారు అనేది అలా చేస్తే సరిపోతుంది. యాక్చువల్గా ఏంటంటే ఒక ప్రమిద ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ 2 ఒత్తులు అనేది కలిపి ఒక దీపంగా వెలిగించాలి. ఇప్పుడు మీరు చూడండి, నేను అక్కడ దీపం పెట్టాను. ఒక ప్రమిదిలో 2 ఒత్తులు కలిపేసి ఒక దీపం, అంటే ఒక ప్రమిదిలో 2 దీపాలు అనేవి వెలుగుతాయి అన్నమాట. దీనికి కూడా 3 ఒక్కొక్కళ్ళు ఏంటి 3 ఒత్తులు వేస్తే అది వస్తుంది, లేకపోతే ఇలా ఇలా అని చెప్తారు. నేను అదే అంటున్నాను, ఎవరో చెప్పారని చెప్పేసి మీరు ఫాలో అవ్వకండి. మీరు ఎలా చేస్తారు, మీరు రెగ్యులర్గా పూజ ఎలా చేస్తారు అనేది అలా చేస్తే సరిపోతుంది. ఏ టైంకి చేయాలని కూడా అంటారు. నేను ఆల్రెడీ చెప్పాను. ఏంటంటే మనం సూర్యోదయం రాకముందే, అంటే సూర్యుడు రాకముందే పూజ చేసుకుంటే మంచిది కార్తీక మాసంలో అయితే. నార్మల్గా అయినా మీకు కుదిరితే చేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వచ్చేసి తల స్నానం చేయాలా అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. అసలు యాక్చువల్గా మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు, పెళ్ళైన వాళ్ళు ఏంటంటే రోజు తల స్నానం చేయకపోయినా పూజ అయితే చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఏంటంటే మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మనం రోజు రెగ్యులర్గా తలస్నానం కూడా చేసి పూజ అయితే చేస్తారు కార్తీక మాసంలో అయితే. అసలు లేడీస్ అయితే బుధవారం శనివారం చేస్తే సరిపోతుంది. ఇంకా నార్మల్ స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకోవచ్చు.
నాన్ వెజ్ తినొచ్చా లేదా అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. మీరు ఏదైనా కానీ మీరు ఫస్ట్ కార్తీక మాసం అని కాదు, ఏదైనా కానీ స్టార్టింగ్లోనే మీరు అనేది డిసైడ్ అవ్వాలి. మేము నాన్ వెజ్ తినము, లేకపోతే 1 మంత్ ఒక పూటే తింటాము, లేకపోతే ఇలా పూజ చేస్తాము అని చెప్పేసి మీరు స్టార్టింగ్లోనే అనుకుంటే అది ఫాలో అవ్వాలి. కానీ లేకపోతే ఫాలో అవ్వాల్సిన అవసరం ఏం లేదు. చాలామంది ఏంటంటే మెయిన్ సోమవారము కానీ మళ్ళీ పౌర్ణమి అలా వస్తాయి కదా, అప్పుడు వాటికి నాన్ వెజ్ తినకుండా రిమైనింగ్ డేస్లో నాన్ వెజ్ తింటే సరిపోతుంది. అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను తినమన్నాను కదా అని ఏం కాదు, మీరు అనుకునే దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి అని చెప్తున్నాను నేనైతే. తర్వాత దీపం అనేది ఏ సైడ్ పెట్టాలని చెప్పేసి మెయిన్ చాలా మందికి ఇది డౌట్ ఉంటుంది. యాక్చువల్గా నాకు డౌట్ ఉంది. నేను చాలా మందిని అడిగి కనుక్కున్న తర్వాత నేను మీకు ఇది చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇది మనం తూర్పు సైడ్ కానీ ఉత్తరం సైడ్ కానీ పెట్టుకుంటే మంచిదంట. చాలామంది ఏంటంటే మనం ఇంటి లోపలికి చూడాలి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది అయితే నాకు తెలియదు. బట్ కానీ నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు పంతులు గారిని అడిగితే ఆయన ఏం చెప్పారంటే తూర్పు సైడ్ పెట్టుకుంటే మంచిది అని చెప్పారు. అంటే తూర్పు వైపు దీపం అనేది వెలగాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అంటే గడపకి మనకు ఆపోజిట్లో తూర్పు వైపు పెడితే మంచిది అని చెప్పి చెప్పారు. ఉపవాసం ఉండాలా? ఉంటే ఏం తినాలి? ఏం తినకూడదు? అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. యాక్చువల్‌గా ఏంటంటే నేను చెప్పాను కదా! మీరు ఉపవాసం ఉండాలి అనేది కూడా మీరు ముందే డిసైడ్ అవ్వాలి. నేను ఉపవాసం ఉండగలుగుతాను అంటే ఉండండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళు ఉపవాసం ఉంటారు, లేకపోతే వీళ్ళుంటున్నారు, వీళ్ళు పూజ చేస్తున్నారు, నేను చేయాలి, లేకపోతే వాళ్ళట్లా వీళ్ళిట్లా అనేది కంపేర్ చేసుకోకుండా మీ స్టామినా మీకు తెలుస్తుంది. మీరు ఉండగలుగుతారా? ఉండలేరా? అనేది మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అయితే బెటరు. ఎందుకంటే మనం అసలు ఫస్ట్ పూజ చేసేదే మన హెల్త్ మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలనే మనం పూజ చేసుకుంటాము. అలాని పూజ చేసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోకుండా మీరు చేయగలిగాను అనుకుంటే మీరు ఉపవాసం ఉండండి. లేదు నేను చేయలేను అంటే చక్కగా పూజ చేసేసుకొని తినేయండి. అంతేగాని మీరు ఉండలేకపోయినా గానీ ఉపవాసం ఉండేసి ఎందుకు ఇబ్బంది చెప్పండి. ఇప్పుడు మనం పూజ చేసుకునేదే మంచి కోసం కాబట్టి మీరు ఉండగలిగితే ఉండండి, లేకపోతే లేదు. ఉన్న వాళ్ళేంటంటే అసలు యాక్చువల్‌గా కార్తీక మాసంలో ఏం చేస్తారంటే మార్నింగే దీపాలు వెలిగిచ్చేసేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫాస్టింగ్ ఉండి సాయంత్రం మళ్ళీ గుడిలో దీపాలు వెలిగించిన తర్వాత పొంగల్ పెట్టుకొని మళ్ళీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనం చేస్తారు. లేదు నాకు కొంచెం ఏమన్నా ఆకలి అవుతుంది ఏంటంటే ఫ్రూట్స్ తినొచ్చు, పాలైతే తాగొచ్చు. ఇలా అని చెప్పేసి ఫ్రూట్స్ పాలు తాగొచ్చు అని చెప్పేసి హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా ఇదైతే ఫాలో అవ్వకండి. ముందు మీరు హెల్త్ చూసుకున్న తర్వాతే మీరు అనేది పూజ అయితే కంప్లీట్ చేసుకోండి. అంతేగాని మీరు బాగోకపోయినా కానీ పూజ మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని హెల్త్ అయితే పాడు చేసుకోవద్దు.
పెద్దవాళ్ళే ఉంటారు. వాళ్ళకి గూడా పూజ చేయాలనిపిస్తుంది. కానీ వాళ్ళకేమో హెల్త్ బాగోదు. టాబ్లెట్స్ ఏసుకోవాల్సొస్తది. అలాంటి వాళ్ళేంటంటే చక్కగా ఉదయాన్నే పూజ చేసేసుకొని, చక్కగా ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా నమస్కారం పెట్టుకొని, అయ్యా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి దండం పెట్టుకున్నా సరిపోతుంది. అంతేగాని మీరు హెల్త్ బాగోకపోయినా గానీ ఉపవాసాలైతే ఉండకండి. ఉన్న వాళ్ళు కూడా మీ స్టామినా బట్టి ఉండగలిగితే ఉండండి, లేకపోతే లేదు. తర్వాత మగవాళ్ళు కూడా ఏంటంటే అసలు అబ్బాయిలకైతే రోజు తలస్నానం అయితే కంపల్సరీ చేయాలి. పెద్దవాళ్ళు ఉన్నారు, లేదు నాకు బాలేదు అంటే తప్పితే లేడీస్ అయితే రోజు చేయాల్సిన అవసరం లేదు. కానీ బాయ్స్ అయితే కంపల్సరీ రెగ్యులర్గా అయితే తలస్నానం కంపల్సరీ చేయాలి పూజ చేయాలి అనుకుంటే. కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అంటే సోమవారాలు కానీ, పౌర్ణమి కానీ, కోటి సోమవారాలు అనేవి ఉంటాయి కదా, అప్పుడు మాత్రం చక్కగా నిష్టగా చేసుకోండి. అంటే ఆ డేస్ మాత్రం బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. చక్కగా అలా అయితే చేసుకోండి. లేదు అనుకుంటే మీరు స్టార్టింగ్కే అనుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా కానీ ఉపవాసం ఉండాలన్నా లేకపోతే మంత్ మొత్తం చేస్తామన్నా చక్కగా కార్తీక మాసం స్టార్టింగ్లోనే మీరు అనుకునే దాన్ని బట్టి మీరు ఫాలో అయితే సరిపోతుంది. మాక్సిమం నాకు తెలిసినవన్నీ చెప్పాను. ఇవన్నీ రెగ్యులర్గా అందరికీ డౌట్స్ ఉంటాయి కంపల్సరీ. అంటే ప్రతి సంవత్సరం చేసినా కానీ ఇవన్నీ డౌట్స్ వస్తూనే ఉంటాయి. సో నా ద్వారా మీకు కూడా చెప్తామని చెప్పి నేను ఈ వీడియో చేశాను. నేను నాకు తెలిసినవి చెప్పాను. మీకు మంచిగా అనిపిస్తే ఫాలో అవ్వండి, లేకపోతే లీవ్ it అంతే. కాకపోతే ఏంటంటే చక్కగా మంచిగా ఫస్ట్ మీరు కాన్సన్ట్రేషన్ అనేది మీ హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసుకోండి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ రోజు మంచిదంటారు, రేపు మంచిదంటారు. అంటే రోజు పూజ చేసుకోవాలంటే నేను అదే చెప్తున్నాను. మీకు ఎవరన్నా ఇలా పూజ చేసుకోండి అని చెప్పినా కానీ మీరు చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే లేదు. మీరు ఎలా పూజ చేసుకుంటారో రెగ్యులర్గా అలా చేసుకుంటే సరిపోతుంది. లేదు ఈరోజు మంచిదంట నేను చేసుకుంటాను అంటే గో హెడ్, వెళ్ళేసి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా అని చెప్పేసి చేసేసి మీకు ఏదన్నా అయితే వాళ్ళు చెప్పారు నేను ఇలా చేసుకున్నాను అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే లేదు. మీరు ఏ పూజ చేసినా కానీ నమ్మకంతో చేయండి, అంతా మంచే జరుగుతుంది. మీకేమైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కంపల్సరీ దానికి రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching everyone.
ఏం చేస్తాం వాలంటీర్స్ పని చేయాలి కానీ.